సిద్ధం సభ ఫస్ట్ భీమిలీలో కానీ, 2 దెందులూరులో కానీ, 3 అనంతపురం రాప్తాడులో కానీ జరిగిన విధానం చూస్తూ రేపు 4వ సిద్ధం సభ మేదరమట్లలో 3వ తారీఖు జరగబోయే సిద్ధం సభ ఈ జరిగిన 3 సిద్ధం సభలను మించిన జనం వస్తారని నమ్ముతూ, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో ఒకదాన్ని మించిన ఒకటి, ఒకదాన్ని మించిన ఒకటి, ఇప్పుడు 3 సిద్ధం సభలు ఫుల్ సక్సెస్ అయినాయి. మేము ఫుల్ జోష్ మీద ఉన్నాం. రేపు 4వ సభ కూడా బాగా విజయవంతం అయిద్దని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గ కాబోయే ఎమ్మెల్యే మా vidadala rajinamma గారి కార్యాలయంలో రేపు మేదరమెట్లలో 3వ తారీఖున జరగబోయే జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం కార్యక్రమానికి మరి యావత్తు రాష్ట్ర ప్రజలందరూ కూడా విచ్చేయాలని చెప్పి మరి నాయకులందరితో కలిసి మరి మా కాబోయే ఎమ్మెల్యే vidadala rajinamma గారు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దాంతోపాటు ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారి మరి వైఎస్ఆర్ గారి కుటుంబ సభ్యులు కానీ, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, మరి అభిమానులు కానీ పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క సిద్ధం కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవటం కోసం తప్పకుండా అందరూ కృషి చేయాలని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం. జై జగన్.
రేపు మార్చి 3వ తారీఖు జరగబోయే సిద్ధం సభకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున, భారీలో అతి భారీ ఎత్తున ysrcp కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే దేశం మొత్తం andhra pradesh వైపు చూసే విధంగా ఈ సభ ఉంటుంది. నవ్వుతూ నా భవిష్యత్తులాగా ఇంకొకళ్ళు ఇట్లాంటి సభలు పెట్టడానికి కూడా ఆలోచన కూడా రాకుండా అంత విధంగా, ఎందుకంటే మొన్న జరిగిన రాప్తాడు సభకు మించి మించి మినిమం 20 లక్షల దాకా వస్తారని మేము ఆశిస్తున్నాం.
రేపు మార్చి 3వ తారీఖు జరగబోయే ప్రకాశం డిస్టిక్ మేదరమెట్ల గ్రామంలో సిద్ధం మహాసభకు ఈరోజు మా గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలోని రజనీ మేడం గారు వాల్ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. సిద్ధం మహాసభకు మేము కార్యకర్తల్ని అందరిని పిలిచి ఇంటింటికి మనం యుద్ధం సిద్ధం అనే సభకు యుద్ధంలాగా పోవాలి. రాప్తాడులో 12 లక్షల మంది వచ్చారు. మన సిద్ధానికి మాత్రం 20 లక్షలు టార్గెట్ పెట్టుకున్నామండి. ఇది చూసి మాకున్నటువంటి ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమైనా కూడా కంగు తినేటట్టుగా రేపు ఎలక్షన్ పెట్టినా, మార్చిలో ఎలక్షన్ పెట్టినా గెలిచేది మేమే, 175 175 గెలిచేది మేమే కాబట్టి మేము తప్పకుండా నిరూపించుకుంటాం. ప్రతి కార్యకర్త సైన్యంలాగా పోరాడతాం, గెలిచేది మేమే కాబట్టి మాకు యుద్ధాలు సిద్ధాలు కూడా అవసరం లేదు, నోటెడ్ అయిపోయింది. అందుకే వాడు పడుకొని ఏం చేయాలో తోచగా ఆలోచిస్తున్నారు మా ప్రతిపక్షాలు. మేము గెలిచేది కాబట్టి సిద్ధాన్ని నిరూపిస్తాం. 20 లక్షల మంది జనాభాతో మా గుంటూరు నుంచి తరలి నిరూపిస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తాం.
గుంటూరు క్లస్టర్ 5 బైరెడ్డి రంగారెడ్డిగా ఈరోజు మన పశ్చిమ నియోజకవర్గంలో సిద్ధం, రేపు 3వ తారీఖు జరగబోయే సిద్ధం 4th subject గురించి ఈరోజు మన మంత్రివర్యులు vidadala rajinamma గారు, మనతో మన రజనమ్మ గారు ఈరోజు కార్యక్రమాన్ని, సిద్ధం కార్యక్రమాన్ని ఇప్పుడు అందరి ముందు చెప్పే ఉన్నారు. ఈ సిద్ధం సభని ఇప్పుడు 3 సభలుగా విజయవంతంగా సక్సెస్ అయింది. దానికి మించి ఈ 4వ సిద్ధం సభ andhra pradesh రాష్ట్ర ప్రజలు, అభిమానులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సిద్ధం సభను అత్యంత దిగ్విజయంగా ఎదుటివారికి గుండెల్లో నిద్ర పట్టకుండా చేయాలనే ఈ సిద్ధం సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచు మీ రంగారెడ్డి.
నా పేరు షేక్ అలీ సాహెబ్ అండి. ysrcp mandal committee JCS 5 సెక్రటరీనండి. ఈరోజు మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, andhra pradesh రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీమతి vidadala rajini గారి కార్యాలయంలో రేపు మార్చి నెల 3వ తారీఖున జరగబోయే సిద్ధం మహాసభ గురించి పార్టీ శ్రేణులు, వివిధ అనుబంధ పార్టీ కార్యక్రమాలు నిర్వర్తించే కార్యకర్తలు, నాయకులు మొత్తం హాజరవటం జరిగిందండి. ఇందు మూలంగా మీకు తెలియజేసేది ఏంటంటే, ఆంధ్ర ప్రజానీకం యావత్తు కూడా రేపు వచ్చే ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ఆయన బలపరిచిన ప్రతి ఒక్క అభ్యర్థిని కూడా vidadala rajini గారు అయితేనేమి గుంటూరు వెస్ట్లో, గుంటూరు ఈస్ట్లో తూర్పు నూరు ఫాతిమా గారు అయితేనేమి, ఇలా అన్ని నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన ప్రతి అభ్యర్థిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి అందరం కూడా సాయశక్తుల కృషి చేస్తామని, రేపు మార్చి 3వ తారీఖున జరగబోయే మార్టూరులో, ప్రకాశం జిల్లా మార్టూరులో జరగబోయే సిద్ధం మహాసభను దిగ్విజయంగా జయప్రదం చేయడానికి అందరం సంకల్పించాం. ఆ రీతిగానే andhra pradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా రేపు వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టడానికి సంసిద్ధంగా ఉన్నారని రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సిద్ధానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాము. 175కి కూడా పక్కాగా అదే సిద్ధం మీద ఉంటాము. 3వ తారీఖు జరగబోయే 4వ విడతలో కూడా సిద్ధంగానే ఉంటాము. బీసీ ఎస్టీ మైనార్టీతోనే కూడా ఎట్టాగైనా జగనన్న ఎట్టాగ పోరాడాడో అట్టాగే సిద్ధంతోనే వచ్చేసేస్తాడు. 175కి 175 కొడతాడు. వార్ వన్ మోర్ లాగా కొట్టేసేస్తాడు. సింహం సింగిల్ లాగా వస్తాడు. మన జగనన్నే మళ్ళీ సీఎంగా వస్తాడు.
3వ తారీఖు సిద్ధం సభ జయప్రదం చేస్తామని మేము గట్టిగా సిద్ధంగా ఉన్నాం. vidadala rajini గారి నాయకత్వంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఈమె అందరినీ, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ బలోపేతంగా పిలిచి మాట్లాడి సిద్ధం సభ సక్సెస్ చేయాలని కోరినారు. మేమందరం నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ శేషులు మొత్తం సిద్ధంగా ఉన్నామని ఆమెకు తెలియజేసినాం. రజనీ మేడం గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని మా నమ్మకం. భవిష్యత్తులో కూడా అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తారు. చిలకలూరుపేటలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ రెండుసార్లు ఓడిపోయాము అనే ఉద్దేశంతో మేడం గారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఆమె ఛాలెంజ్గా తీసుకొని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో బాగా వర్క్ చేస్తున్నారు. ఈ వర్క్ చేసే సందర్భంగా మేడం గారు ప్రతి ఒక్కళ్ళకి ఏందన్నయ్య ఏంటి అని పలకరించి అందరితో కలిసిమెలిసి ప్రయాణిస్తుంది. ఆమె గెలుపుకి మేము సిద్ధంగా ఉన్నాము. సిద్ధం 3వ తారీఖు సిద్ధం సభకు కూడా జయప్రదం చేస్తాము, దానికి కూడా సిద్ధంగా ఉన్నాము.